Praise the Lord. నేటి వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త 21వ అధ్యాయము 23వ వచనము నుండి 32వ వచనం వరకు. ఆయన దేవాలయములోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఈ అధికారము ఎవడు నీకిచ్చినని అడుగగా, యేసు, నేనును మిమ్ము ఒక మాట అడుగుదును, అది మీరు నాతో చెప్పిన యెడల నేనును ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నానో అది మీతో చెప్పుదును. యోహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడి నుండి కలిగినది? పరలోకము నుండి కలిగినదా, మనుష్యుల నుండి కలిగినదా అని వారిని అడిగాను. వారు, మనము పరలోకము నుండి అని చెప్పితిమా? ఆయన అలాగైతే మీరెందుకు అతనిని నమ్మలేదని మనలను అడుగును. మనుషుల వలన కలిగినదని చెప్పుతిమా? జనులకు భయపడుచున్నాము, అందరూ యోహానును ప్రవక్త అని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదని యేసునకు ఉత్తరమిచ్చిరి. అందుకైన, ఏ అధికారము వలన ఈ కార్యములు నేను చేయుచున్నానో అదియు మీతో చెప్పను. మీకేమి తోచుచున్నది? ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటివాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చెను. కానీ పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను. అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోదుననెను, కానీ పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారము చేసిన వాడని వారిని అడిగాను. అందుకు వారు మొదటివాడే అనిరి. యేసు, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతనిని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతనిని నమ్మిరి. మీరు అది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాపపడకపోతిరి. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, ప్రియ రక్షకుడును గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన జీవితంలో అనేక అనేక దినములు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఆ దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. చదువుకొనబడిన ఈ లేఖనమును మన కొరకు దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన ప్రియ తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని మమ్మలను ప్రేమించి మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. అయా, చదువుకునబడిన ఈ లేఖనమును మా కొరకు దీవించుమని, ఈ లేఖన భాగములో నుండి కొన్ని విషయాలు నేర్చుకున్నటకు మీ పరిశుద్ధాత్మ ద్వారా సహాయము చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు యెరూషలేము జయోత్సాహముతో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి అనేక మందిని స్వస్థపరిచి దేవాలయమును శుద్ధి చేసి యెరూషలేము కొరకై ఆయన చింతించి మరుసటి దినమున ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చి ఈ రీతిగా ప్రశ్నించారు. ఏ అధికారం వలన నీవు ఈ కార్యము చేయుచున్నావు? ఈ అధికారము నీకు ఎవరు ఇచ్చారు అని ఆయనను అడిగినప్పుడు యేసు ప్రభుల వారు కూడా వారిని ఒక ప్రశ్న అడిగారు. యోహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడి నుండి కలిగినది? పరలోకము నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని యేసు ప్రభుల వారు వారిని ప్రశ్నించినట్లుగా మనం చూడగలం. మొదట ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయనను అడిగినటువంటి ప్రశ్న, ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఈ అధికారము నీకు ఎవడిచ్చాడు? నా ప్రియ దేవుని జనాంగమా, మనుషులకు అధికారము వారి యొక్క అర్హతను బట్టి, వారికి ఉన్నటువంటి డిగ్రీని బట్టి కలగవచ్చు. మనుషుల యొక్క అధికారము మరొక మనిషి నుండి అనుగ్రహింపబడుతుంది. లేదంటే ఇప్పుడు మనం చూసినట్లయితే మనము మన మీద ప్రభుత్వం చేసేటువంటి వారిని మనమే ఎన్నుకుంటాం. మనది స్వతంత్ర భారతదేశం కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మనుషుల వలన కలిగినటువంటి అధికారము మరొక మనుషుల నుండి మనకు సంప్రాప్తి అవుతుంది. ఆ అధికారము కొంతకాలమే, దానికి నిత్యము అధికారం అనేటువంటి ఉండదు. మనుషుల అధికారము మరొక మనిషికి ఉపకారము చేయవచ్చు, అపకారము చేయవచ్చు. కానీ ఎక్కువ అపకారమే తలపెడుతూ ఉంటారు. ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాము కదా, ఈ లోకపు అధికారులు అందరూ నీతి కలిగి ఉంటారా? ఎంతోమంది అవినీతి పరులు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. వారికి ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలను మరి మోసం చేస్తూ డబ్బు కొరకైన పేరాసతో, డబ్బు సంపాదన కొరకైన పేరాసతో వారు లంచాలు తీసుకుంటూ వారి అధికారాన్ని, వారికి ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని వారు పోగొట్టుకున్నటువంటి వారు మనం ఈ లోకంలో చూస్తూ ఉంటాం.
యేసు ప్రభులు వారిని వారు అడిగారు కదా, ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు, ఈ అధికారం నీకు ఎవడిచ్చాడు అని వారు అడిగారు. అంటే వారికున్న అధికారము, వారికి ఉన్నటువంటి ప్రధాన యాజకత్వము, మరి పెద్దరికము, ఇవన్నీ మనుషులలో నుండి వారంతటిగా వారు తెచ్చుకున్నటువంటి అధికారం. ఎందుచేతనంటే ఆనాటి యూదా జనాంగంలో మరి పేరు కలిగిన వారు, ధన సమృద్ధి కలిగినటువంటి వారు ఆనాటి ఆ యొక్క దేవాలయంలో ప్రధాన యాజకులుగాను, శాస్త్రులుగాను, పరిసయ్యులుగాను వారు విభాగింపబడ్డారు. ఆనాటి యూదా జనాంగంలో ప్రత్యేకింపబడినటువంటి జనాంగంగా తమను తాము హెచ్చించుకుని తమ అధికారాన్ని తామే ఇతరుల యొద్ద ధనమును పెట్టి కొనుక్కున్నటువంటి వారు యేసయ్యను ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నారు. యేసయ్య అధికారము ఎలాంటిదో తెలుసా? అది మనుష్యుల వలన కలిగినది కాదు. సాక్షాత్తు ఆకాశ మహాకాశములకు పైనున్నటువంటి ఆ దేవాది దేవుని యొక్క సర్వ సన్నిధి నుండి ఆయన పొందుకున్నటువంటి అధికారము. ఆయన అధికారము కింద అన్యాయము ఉండదు. ఆయన అధికారములో మరి ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, ఏ విధమైనటువంటి శ్రమలు కానీ ఉండవు. ఆయన అధికారము కింద మనుషులకు శాంతి, సమాధానం, నిత్య ఆనందము దొరుకుతుంది. నా ప్రియ దేవుని జనాంగమా, మనుషుల అధికారులు మనలను మభ్యపెట్టవచ్చు, కానీ దేవుని అధికారము క్రింద మనం ఉన్నప్పుడు మనలను ఎవ్వరూ మభ్యపెట్టడానికి ప్రయత్నమే చేయరు. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభులు వారు వారిని అడిగినటువంటి ప్రశ్నకు వారు సమాధానం చెప్పలేకపోయారు. ఎందుచేతనో తెలుసా? వారి అధికారము డబ్బు చేత కొనబడింది. మనుషుల వద్ద తమ యొక్క నీతిని, తమ యొక్క పరిశుద్ధతను తాకట్టు పెట్టి అన్యాయముగా అడ్డదారిలో తెచ్చుకున్నటువంటి అధికారము. ఆ అధికారము మనుషులకు మేలు చేయదు. కానీ దేవుని యొక్క అధికారము పొందినటువంటి యేసయ్య ద్వారా, యేసయ్య అధికారము క్రింద మనం ఉన్నట్లయితే మనలను సర్వసత్యములోనికి నడిపిస్తుంది. ఆయన అధికారము మనలను బాగు చేస్తుంది. ఆయన అధికారము మనలను స్వస్థపరుస్తుంది. యేసయ్య సన్నిధిలో మనం పొందుకునేటువంటి అధికారం ఎలాంటిదో తెలుసా? నిత్య ఆనందము, నిత్య రక్షణ, నిత్య స్వస్థత. నా ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేశారా? మూర్ఖులైనటువంటి ఆ ప్రధాన యాజకులను, ప్రజల పెద్దలను వచ్చి అంటారు కదా, ఏ అధికారం వలన నీవు చేస్తున్నావు? అందుకు యేసయ్య అడిగిన ప్రశ్నకు యోహాను ఇచ్చిన బాప్తిస్మం ఎక్కడ నుండి కలిగినది? మీరు చెప్పండి.
పరలోకం నుండి వచ్చిందా, మనుషుల వలన కలిగిందా అని దేవుడు ప్రశ్నించినప్పుడు వారు వారి హృదయ ఆలోచనలు కేవలం చెడ్డవి కనుక వారి హృదయంలో అనుకున్నారంట కదా, మనము పరలోకం నుండి కలిగినదంటే మరి ఎందుకు మీరు ఆయన నమ్మలేదని మనల్ని అడుగుతాడు. అలాగున మనుషుల వలన కలిగిందంటే మనుషులందరూ ఆయనను ప్రవక్త అని నమ్ముతున్నారు కాబట్టి మనుషులకు భయపడుతున్నారు. కాబట్టి మనుషుల వలన పొందినటువంటి అధికారము భయముతోనూ మరి సమస్తమైనటువంటి మరి ఒక అధికారికి లోబడేటువంటి మనస్సును కలిగి ఉంటుంది. అదే దేవుని వలన కలిగిన అధికారం అయితే ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి యేసయ్య అడిగిన ప్రశ్నకు పరలోకం నుండి కలిగినదని చెప్పలేదు, మనుషుల నుండి కలిగినదని చెప్పలేదు. ఎందుకంటే వారు మనుషులకు భయపడుతున్నారు. యోహాను ప్రవక్త అని జనులు నమ్ముతున్నారు కాబట్టి మేము ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నావో యోహాను ప్రవక్త అని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకుని మాకు తెలియదని ఉత్తరం ఇచ్చేశారు. మనుషుని అధికారము తెలిస్తే తెలుస్తుందని, తెలియకపోతే తెలియదని చెప్పడానికి ఏదో ఒకటి చెప్పడానికి ప్రేరేపిస్తుంది. కానీ దేవుని అధికారం అలా కాదండి. నా ప్రియ దేవుని జనాంగమా, యేసయ్య అడిగిన ప్రశ్నకు వారు సమాధానం చెప్పకపోయేటప్పటికీ ఆయన కూడా అన్నారు కదా, ఏ అధికారం వలన ఈ కార్యములు నేను చేయుచున్నానో అది మీతో చెప్పను, మీకేమి తోచుచున్నదని ఒక ఉపమానము వారికి చెప్పారు. ఏంటంటే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో మొదటి వారి దగ్గరికి వచ్చి మొదటి కుమారునితో ఆ తండ్రి అన్నాడు కదా, నేడు నీవు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పినప్పుడు అతడు తండ్రితో చెప్పినటువంటి సమాధానం, మొదట నేను పోను అన్నాడు. కానీ తర్వాత మనసు మార్చుకుని ద్రాక్ష తోటలో పనికి వెళ్ళినట్లుగా మనం చూడగలం. ఆ విధముగానే రెండో వాని దగ్గరికి వచ్చినప్పుడు, రెండో వాని దగ్గరికి వచ్చి కూడా తండ్రి అదే విధంగా చెప్పినప్పుడు వాడు పోదును తండ్రి అని చెప్పాడు, కానీ పోలేదు. కాబట్టి ఈ ఇద్దరిలో ఎవడు తన తండ్రి ఇష్ట ప్రకారం చేసినవాడు అని అక్కడ ఉన్నటువంటి వారిని ప్రశ్నించినప్పుడు మొదటివాడే అని చక్కగా సమాధానం చెప్పారు. ఎందుకని మొదటివాడు తండ్రి చెప్పిన మాటకు మొదట పోను అన్నాడు, కానీ అయ్యో నా తండ్రి చెప్పాడు కదా అని చెప్పి మనసు మార్చుకుని మరలా వెళ్ళి ఆ తోటలో పనిచేసినట్లుగా చూడగలం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు అన్నారు కదా, మీకంటే ముందుగా తండ్రి ఇష్ట ప్రకారం ఎవరైతే చేస్తారో వారికి నా అధికారము సంప్రాప్తి అవుతుంది. తండ్రి ఇష్ట ప్రకారము నేను చేయుటకు ఈ లోకంలోనికి వచ్చాను, తండ్రి వలననే నాకు ఈ అధికారము వచ్చింది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, తండ్రి ఇష్ట ప్రకారం ఎవరైతే చేస్తారో ఈ రోజున నేను ఏ అధికారము చేత ఈ కార్యములు జరిగించుచున్నానో అదే అధికారము కింద మీరు వచ్చినట్లయితే నా తండ్రి ఇష్ట ప్రకారముగా మీ ఎడల ఆ కార్యములను జరిగిస్తాడు అని దేవుడు మనకు సెలవిస్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ విధముగా చెప్తూ ఆయన అన్నారు కదా, యేసయ్య అన్నారు, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వస్తే మీరు అతన్ని నమ్మలేదు. అయితే ఆయనను నమ్మిన వారిలో మొదటి వారు ఎవరనగా సుంకరులను వేశ్యలను. నా ప్రియ దేవుని జనాంగమ, ఈ సుంకరులు వేశ్యలను మరి వెలివేయబడినటువంటి జనాంగం, తిరస్కరింపబడినటువంటి జనాంగం, దేవుని భయం లేనటువంటి జనాంగము నీతి మార్గమున వచ్చినటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను మాటలు విని వారు రక్షింపబడ్డారు. అది చూసి కూడా మీరు పశ్చాత్తాపపడకుండా ఇంకా బ్రతుకుతున్నారు. కాబట్టి ఈ దినాన ఏ అధికారము క్రిందకైతే మీరు రాకపోతున్నారో, రాలేకపోతున్నారో, మీకంటే ముందుగా సుంకరులను వేశ్యలను దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని హెచ్చరించినట్లుగా మనం ఇక్కడ చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమ, యేసయ్య అధికారము క్రింద నీవున్నట్లయితే, యేసయ్య అధికారములో నీవు జీవించినట్లయితే, నీ జీవితంలో యేసయ్య అధికారమునకు ఒప్పుకున్నట్లయితే నీవు ముందెన్నడూ చూడనటువంటి ఆశ్చర్య కార్యములను నీ జీవితంలో చూడగలవు. యేసయ్య అధికారము పైనుండి వచ్చినది. అది మనుషుల వలనో లేక డబ్బు చేత కొనబడినదో కాదండి. యేసయ్య అధికారము అంత శక్తి కలిగినది. సర్వశక్తి కలిగిన ఆ యేసయ్య అధికారము క్రిందకు నీవు రావాలనుకుంటున్నావా? అయితే ఈ రోజుననే యేసయ్య అధికారము ఎలాంటిదో, ఆయన అధికారం క్రింద నీవు ఉంటే ఎలాంటి మరి లాభాలు నీకు కలుగుతాయో నీవు బైబిల్ గ్రంథమును చదివితే నీకు అర్థమవుతుంది. యేసయ్య జీవితము పరిశుద్ధమైనది. ఆయన పుట్టుకలో పరిశుద్ధుడు, ఆయన జీవితంలో పరిశుద్ధుడు, ఆయన జీవితంలో ఎన్నడూ పాపము తన కంటకుండా కాపాడుకొనగలిగిన వాడు. పాపము నాలో ఉందని ఎవడు రూపింపగలడని సవాలు విసిరినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, శక్తి కలిగిన యేసయ్య అధికారం క్రిందకు నువ్వు రావాలనుకుంటే ఇదే సరి అయిన సమయం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన ప్రియ తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. ఈరోజు మీరు మాకు అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. చదువుకునబడిన లేఖనమును అయా, ఈ లేఖనములో నుండి మీరు మాట్లాడిన ప్రతి విషయము మాకు ఎంతో మేలుకరమైనది నాయన. అవును తండ్రి, తండ్రి వలన పొందిన అధికారము చేత అయ్యా పైనుండి అధికారము మీకు ఇవ్వబడింది నాయన. నీవు అధికారము కలిగినటువంటి దేవుడవు. నీ అధికారము క్రిందకు నాయన ఎవరైతే రాలేకపోతూ ఉన్నారో వారందరినీ అధికారంలోనికి రామని మీరు ఆహ్వానిస్తూ ఉన్నారు నాయన. అవును తండ్రి, ఈ లోకంలో ఏ అధికారమైనా మీ చేతనే స్థిరపరచబడుతుంది నాయన. ఇదిగో నాయకులను, రాజకీయ నాయన రాజులను ఎన్నుకొనవలసినటువంటి అధికారము మీ వద్ద నుండే బయలుదేరుతుంది నాయన. తండ్రి, ఇదిగో అయా మా దేశమును మా రాష్ట్రమును ఏలుటకు అయా మరి మరొకసారి ఎన్నికలు జరుగుతూ ఉండగా నాయన, అయినా నీ నామమునకు అడ్డుగా ఉన్నటువంటి ప్రతి ప్రతి గోడను తొలగించండి నాయన. నీ సువార్తకు అడ్డుగా ఉన్న ప్రతి రాజ్యమును కూలగొట్టమని, నీవు నిర్ణయించిన అధికారులనే మా మీద అయా నాయకులుగా అధిపతులుగా నియమించమని అడుగుచున్నాము. అయా నీ అధికారం క్రిందకి ఎవరైతే రారో వారిని నాయన మీరు త్రోసివేయమని అడుగుచున్నాను, వారిని కొట్టివేయమని అడుగుచున్నాను నాయన. ఈ రోజున ప్రజలు అయా నీ అధికారము కింద నీ చేతి కిందకి రాకుండా నాయన అనేక విధములుగా తప్పిపోయిన వారందరి ఆత్మలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నారు. వారందరూ ఈ రోజున నీ నామమును గుర్తిరిగి నీ అధికారము కిందకి వచ్చినట్లుగా సహాయము దయచేయమని. ఈ రోజునైనా మా మధ్యన అనేక మంది నైనా నిన్నటి దినాన ఉన్నారు, ఈ రోజున లేరు ప్రభా. అయా అలాంటి వారిలో మేము ఉండకుండా మమ్మలను సజీవులుగా ఉంచినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఈ దినమందు చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను కృమ్మరించమని, అయా నీ దూతల కాపుదలు అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.